అందరికీ నమస్తే. బయట బుల్ల బుల్ల వర్షం, ఇంట్లో వేడి వేడి టిఫిన్, అది కూడా ఇడ్లీ సాంబార్ ఉంటే పొద్దు పొద్దుగాల ఏమన్నా ఉంటుందా ఇక. అసలు ఇడ్లీ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా మంచిగా సాంబార్ పోసుకొని ఎన్ని ఇడ్లీలైనా తినొచ్చు. మళ్ళీ పిల్లలకు కూడా మంచిది, ఎందుకంటే ఇంత వానలు కొడుతున్నాయి కాబట్టి వాళ్ళు ఏ సపరేట్గా కూరగాయలు వండితే ఏది చక్కగా తినరు. మనం మంచిగా సాంబార్లో అన్నీ వేసి వండితే వాళ్ళు కూడా మంచిగా తింటారు. పొద్దు పొద్దున మళ్ళీ మనకి లైట్ ఫుడ్ ఉంటుంది. మంచిగా పూజ తర్వాత సాంబార్ ఇడ్లీ పెట్టేసుకొని మంచిగా తినేసేయండి. నేనైతే సాంబార్కి అయితే క్యారెట్, బెండకాయలు, సోరకాయ దొరకలేదు కాబట్టి దోసకాయలు తీసుకున్నాను. ఒక దోసకాయ వేసేసుకోవాలి, మంచిగా ఉంటుంది. దోసకాయ కూడా మంచిది హెల్త్కి. మనం పొయ్యి మీద గంజి పెట్టేసుకొని అన్ని పోపు గింజలు అన్నీ వేసుకోవాలి. కొంచెం జీలకర్ర ఎల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే మంచిగా ఉంటుంది, సూపర్ టేస్ట్ వస్తుంది ఎల్లిపాయలు ఎక్కువ ఉంటే కూడా. కొన్ని పచ్చిమిరపకాయలు వేసేసుకొని ఇక మనం కట్ చేసి పెట్టుకున్న కూరగాయలు అన్నీ వేసుకోవచ్చు. బీన్స్ కూడా వేసుకుంటే మంచిగా ఉంటుంది. మాకు బీన్స్ దొరకలేదు. కూరగాయలు అన్నీ వేసేసినాక అవన్నీ మంచిగా ఫ్రై అయినాక మనం దీన్ని కొంచెం నూనెలో గోలియాలి. ఒక్క 2 నిమిషాలు గోలితే సూపర్ ఉంటుంది. మంచిగా 2 నిమిషాలు నూనెలో గోలినాక ముందే చింతపండు పులుసు పిసికి పక్కన పెట్టేసుకోవాలి. మన పులుపుకి తగ్గట్టు. కొందరు పులుపు ఎక్కువ తింటారు, కొందరు చాలా తక్కువ తింటారు. ఆ పులుపుకి తగ్గట్టు చింతపండు పులుసు పోసుకోవాలి. అయితే కొంచెం ఎక్కువ పులుపు తింటే కొంచెం చింతపండు పులుసు ఎక్కువ పోస్తున్నా అన్నట్టు. టమాటా కూడా వేసినాం కదా, దానికి కొంచెం సరిపోతుంది. ఇక అన్ని కూరగాయలు అన్నీ వేసుకున్నాక కొంచెం ఇంగువ కూడా వేస్తే మంచిది. కొంచెం వేస్తే సరిపోతుంది ఇంగువ, కొంచెం ఇంగువ వేయాలి. ఇక అన్నీ కలుపుకున్నాక ఇక పొద్దున బాక్స్లోకి కూడా పిల్లలకి బ్రేక్ఫాస్ట్లోకి, లంచ్లోకి కూడా కట్టవచ్చు. ఎట్లాగ మనకి డిన్నర్లోకి కూడా పనికొస్తుంది. ఎక్కువ టైం కొంచెం ఓపిక తీసుకొని పొద్దు పొద్దుగాల చేస్తే మంచిగా మనకి హెల్తీ ఫుడ్ తయారవుతుంది అన్నట్టు. పిల్లలకు పెట్టవచ్చు. ఏది చేసినా వాళ్ళని దృష్టిలో పెట్టుకొనే చేస్తాం కదా, మంచిగా ఉంటుంది అన్నట్టు. ఇట్లా అన్నీ వేసి పెడితే వాళ్ళు కూడా తింటారు కదా. చింతపండు పులుసు పోసుకున్నాక దాంట్లో మంచిగా ఉడికించుకున్నాక పప్పు ఉడకబెట్టుకున్న పప్పు వేసుకోవాలి. నేను పప్పు ఒకసారి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మిక్సీ బట్టి వేయడం చూసిన, అసలు భలే ఉంది టేస్ట్ అయితే. అప్పటి నుండి నేను కూడా అట్లనే చేస్తున్నా. మంచిగా చిక్కగా వస్తుంది, సూపర్ ఉంది టేస్ట్ కూడా. అంటే ఫస్ట్ దానికంటే ఇప్పుడు టేస్ట్ మారింది. చిన్న చిన్న ఆలుగడ్డలు వేసిన భలే ఉన్నాయి అవి, క్యూట్గా మంచిగా అనిపిస్తుంది. పిల్లలు కూడా ఆలుగడ్డలను చూసి వాళ్ళు కూడా మంచిగా తింటారు కదా. ఇట్లా లాస్ట్లో మసులుతున్నప్పుడు ఒక కళ్యామాకు రెబ్బేస్తే మంచి వాసన వస్తుంది. ఇక కొత్తిమీర వేసేసుకొని బాక్స్లోకి కానీ టిఫిన్లోకి కానీ ఇక వేసుకొని తినడం కాదు, ఇక మొత్తం తాగడమే ఉంటుంది. ఎంత మంచిగా ఉంటుందో వేడి వేడిగా కదా, హెల్త్కి కూడా మంచిది. ట్రై చేయండి ఒకసారి మీరు కూడా. ప్లీజ్ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.